Hello friends, welcome to our channel. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. కానీ వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అప్డేట్ని క్లిక్ చేయండి. ఇటీవల హిమాచల్ ప్రదేశ్లో వైరల్గా మారిన ప్రదీప్ నేగి, కపిల్ నేగి, సునీత చౌహాన్ల వివాహం గురించి అందరూ వింటూనే ఉన్నాం. ఇద్దరు సోదరులు కలిసి ఒకే మహిళను వివాహం చేసుకోవడం భారతదేశంలో చాలామందికి వింతగా అనిపిస్తుంది. ఈ విషయంపై వివిధ రకాల అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొంతమంది దీనిని విచిత్రంగా భావిస్తే మరికొంతమంది అసభ్యంగా చూస్తున్నారు. ఇకపోతే ఒకే అమ్మాయిని ఇద్దరు కలిసి ఎందుకు పెళ్లి చేసుకున్నారు? ఈ పెళ్లి బలవంతంగా చేసుకున్నారా లేదా ఒక సాంప్రదాయమా అన్నది ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. హిమాచల్ ప్రదేశ్లోని సిర్మౌర్ జిల్లా షిలాయికి చెందిన ప్రదీప్ నేగి జల్ శక్తి విభాగంలో ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేస్తున్నాడు. అతని తమ్ముడు కపిల్ నేగి విదేశాల్లో హోటల్ మేనేజ్మెంట్ విభాగంలో జాబ్ చేస్తున్నాడు. తమ స్వగ్రామానికి దగ్గరలోని కన్నహత్కు చెందిన సునీత చౌహాన్ను ఇద్దరు అన్నదమ్ములు కలిసి వివాహం చేసుకున్నారు. ఈ వివాహం జూలై 12 నుండి 14 అంటే 2025వ సంవత్సరంలో 3 రోజుల పాటు ఘనంగా జరిగింది. పెళ్లి జరిగిన వారం రోజుల తర్వాత దీనికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దీనికి కారణం ఒకే వధువును ఇద్దరు వరులు పెళ్లి చేసుకోవడం. ఈ వివాహం హట్టి తెగకు చెందిన వారి సాంప్రదాయం ప్రకారం జరిగింది. హట్టి తెగలో బహుభర్తత్వం అనే ఆచార పూర్వం నుంచి కొనసాగుతూ వస్తోంది. ఇది పురాతన కాలం నుంచి. అంటే ఒక మహిళను ఇద్దరు లేదా ముగ్గురు లేదా నలుగురు అన్నదమ్ములు కలిసి ఒకే అమ్మాయిని వివాహం చేసుకోవడం సర్వసాధారణం అక్కడ. గతంలో ఇలాంటి వివాహాలు గోప్యంగా జరిగేవి. కానీ ఇప్పుడు సోషల్ మీడియా పెరగడంతో ఈ వివాహం గురించి వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ అందరి మదిలోకి వెళ్ళిపోయింది అని చెప్పుకోవచ్చు. అందుకే ఈ న్యూస్ నేషనల్ న్యూస్గా మారిపోయింది. ఈ సాంప్రదాయాన్ని జోడీధరన్, జోడీధార, జోడీధర్, భజ్దా, సీంచ్, ద్రౌపది పద వంటి వివిధ పేర్లతో పిలుస్తారు. ఈ సాంప్రదాయం వెనుక కొన్ని ముఖ్య కారణాలు ఉన్నాయి. అవేంటంటే ఉమ్మడి కుటుంబ సమగ్రత కోసం, కుటుంబంలో చీలికలు రాకుండా, వారసత్వంగా వచ్చే ఆస్తులు, ఇల్లు, భూములు పంపకాల్లో గొడవలు రాకుండా నిరోధించడం, మహిళకు భద్రత, భర్త చనిపోతే భార్య వైధవ్యంతో బాధపడకుండా ఆమెకు సామాజిక మరియు ఆర్థిక భద్రత కల్పించడం, ఒక భర్త నిర్లక్ష్యం చేసినా మరొక భర్త ఆమెకు అండగా ఉంటాడు అనే నమ్మకం. ఆర్థిక కారణాలు, ముఖ్యంగా పేదరికం ఈ ఆచారానికి ప్రధాన కారణమని చాలామంది అభిప్రాయపడుతున్నారు. కుటుంబ సభ్యులు విడిపోతే ఆస్తులు పంచాల్సి వస్తుందని, అందుకే కలిసి ఉండటానికి ఈ విధానాన్ని ఎంచుకుంటారు. హిమాచల్ ప్రదేశ్లోని కొండ ప్రాంతాల్లో జీవన విధానం కష్టంగా ఉంటుంది. పురుషులు పని కోసం నగరాలకు వెళ్ళినప్పుడు ఇంట్లో మరో భర్త కాపలాగా ఉంటాడనే భావన కూడా ఉంటుంది.
హట్టి తెగ ప్రజలకు పాండవుల భార్య ద్రౌపది రోల్ మోడల్. ద్రౌపది 5 పాండవులను వివాహం చేసుకుని వారితో కాపురం చేయడమే కాకుండా వారిని ఒకే మాటపై నిలబడేలా చేసి కౌరవులను అంతమొందించేలా చేసిందని వీరు నమ్ముతారు. ద్రౌపది చూపిన సమన్వయ స్ఫూర్తిని వీరు తమ కుటుంబాల్లో పాటించాలని కోరుకుంటారు. ఇకపోతే ఈ సాంప్రదాయాన్ని విమర్శించేవారు కూడా ఉన్నారు. ఇది మహిళలకు తీవ్రమైన ఒత్తిడిని కలిగిస్తుందని, ఆరోగ్య సమస్యలకు దారితీస్తుందని అనేక అధ్యయనాలు చెబుతున్నాయి. భార్యాభర్తల మధ్య సంబంధాలు సరిగ్గా లేకపోతే మహిళలు నలిగిపోతారని అంటారు. అసూయ, సంపాదనలో తేడాలు, వ్యసనాలు మరియు సమయపాలన వంటి విషయాల్లో ఇబ్బందులు ఎదురవుతాయి. అయితే ఈ సాంప్రదాయాన్ని అనుసరించే జంటలు అవగాహన మరియు స్వీయ నియంత్రణ ద్వారా సమస్యలను అధిగమించగలమని నమ్ముతారు. కానీ ఈ విధానంలో మహిళలు ఎదుర్కొనే మానసిక, శారీరక ఇబ్బందులు ఉన్నాయని చాలామంది మహిళలు అంగీకరిస్తారు. తమ పిల్లలకు ఇలాంటి పరిస్థితి రాకూడదని చాలామంది మహిళలు ఆశిస్తున్నారు. ప్రస్తుతం మహిళల్లో విద్య మరియు ఆర్థిక స్వయం సమృద్ధి పెరగడంతో ఈ సాంప్రదాయం క్రమంగా మరుగున పడుతోంది. అంటే గత 6 ఏళ్లలో ఈ తెగలో కేవలం 7 బహుభర్తత్వ వివాహాలు మాత్రమే జరిగాయి. ఇందులో వైరల్ అయిన ఈ జంట కూడా ఒకటి. చాలామంది ఇప్పుడు దీనిని అనాగరికత అంటారు కదా, అలా అనాగరిక ఆచారంగా భావిస్తున్నారు. సో ఇదండి అక్కడి హట్టి తెగకు సంబంధించిన సాంప్రదాయం. అలాగే వారి ఆచారం ప్రకారం ఇద్దరు భర్తలు ఒక అమ్మాయికి వివాహం చేసుకోవడం అని చెప్పుకోవచ్చు. సో ఈ విషయంపై మీరేమంటారు? అలాగే ఈ పెళ్లిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.